గంజాయి అక్రమ రవాణా మరియు విక్రయిస్తున్న నిందితులను అరెస్టు చేసిన నకరికల్లు పోలీసులు. పల్నాడు జిల్లా ఎస్పీ శ్రీ బి కృష్ణారావు ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు గంజాయి విక్రయం మరియు సరఫరా చేస్తున్న వారిపై నిఘా పెట్టి అరెస్టు చేసిన పల్నాడు జిల్లా పోలీసులు. మూడవ తేదీన బుధవారం రోజున నకరికల్లు మండలం చల్లగుండ్లలో గంజాయి రవాణా జరుగుతుందన్న సమాచారం మేరకు Sattenapalli rural C I P Kiran గారు, నకరికల్లు ఎస్ఐ కె సతీష్ గారు తమ పోలీసు సిబ్బందితో పెట్రోల్ బంకు వద్ద అనుమానాస్పదంగా తిరుగుతున్న వ్యక్తులను గుర్తించి వారిని చుట్టుముట్టి తొమ్మిది మందిని అదుపులోకి తీసుకుని విచారించగా సదరు వ్యక్తులలో నర్రా హనుమంతరావు, తండ్రి వెంకటేశ్వర్లు, కులం కమ్మ, గణపవరం గ్రామం, రాజుపాలెం మండలం, గంజాయి ప్రధాన స్థానిక కొనుగోలుదారు, గంజాయి విక్రయ శ్రేణిలో కీలక వ్యక్తి. రెండు పెంటకోట శంకర్రావు, తండ్రి పైడితల్లి, కులం గవర, సాలిపేట, విశాఖపట్నం, ఒడిశా నుండి గంజాయి తెచ్చి ఇతరులకు సరఫరా చేసేవాడు అనువారు గత కొంతకాలంగా గంజాయి కొనుగోలు చేసి వారి పరిసర ప్రాంతాలలో విక్రయించేవారు. మూడు కగ్గా శ్రీనివాసరావు, తండ్రి బాల వెంకయ్య, కులం ఉప్పర, నకరికల్లు. కాపర్తి మల్లికార్జునరావు, తండ్రి వెంకటేశ్వర్లు, కులం రజక, పులిచింతల, రాజుపాలెం మండలం. ఐదు ఆగయ్య వినోద్ యాదవ్, తండ్రి నకుల్ యాదవ్, ఇరవై ఎనిమిది సంవత్సరాలు, కులం యాదవ్, బీహార్ రాష్ట్రం. ఆరు బాణావత్ బాలునాయక్ వెంకటేశ్వర్లు, తండ్రి భాస్కర్రావు నాయక్, కులం సుగాలి, నకిరేకల్లు. ఏడు సాధుపాటి శ్రీనివాసరావు, తండ్రి భాస్కర్రావు, యాభై సంవత్సరాలు, కులం ఎరుకుల, చౌటపాపాయపాలెం, రాజుపాలెం మండలం. ఎనిమిది బండారు హనుమంతరావు, తండ్రి రామదాసు, అరవై ఐదు సంవత్సరాలు, వడ్డెర, కొండమోడు గ్రామం, రాజుపాలెం మండలం. ఆవుల పెద్ద సాంబయ్య, తండ్రి వెంకటేశ్వర్లు, ముప్పై ఆరు సంవత్సరాలు, కులం యాదవ, చౌటపాపాయపాలెం గ్రామం, రాజుపాలెం మండలం అనువారికి తమ వద్ద ఉన్న గంజాయిని విక్రయించారని తెలిపారు. A three, A nine, A one మరియు ఏ టూ వద్ద నుండి గంజాయి కొనుగోలు చేసి తమ ప్రాంతాలలో చిన్న చిన్న ప్యాకెట్లుగా తయారు చేసి విక్రయించేవారు అని తెలిపారు. సత్తెనపల్లి డీఎస్పీ ఎం హనుమంతరావు గారి దిశానిర్దేశంలో Sattenapalli rural circle C I P Kiran గారు, ఎస్ఐ కె సతీష్ గారు వారి సిబ్బందితో పైన తెలిపిన తొమ్మిది మంది నిందితులను దాడులు నిర్వహించి వారిని అదుపులోకి తీసుకుని వారి వద్ద నుండి పది కేజీల గంజాయి, ఒక టీవీఎస్ జూపిటర్ స్కూటీ, ఐదు వేల రూపాయల నగదు సీజ్ చేసి వారిపై క్రైమ్ నెంబర్ నూట తొంభై ఐదు బై రెండు వేల ఇరవై ఐదు under section eight C R W twenty B B N D P S చట్టం పంతొమ్మిది వందల ఎనభై ఐదు క్రింద కేసు నమోదు చేసి అరెస్టు చేశారు. ఎనిమిది మంది ముద్దాయిలు పరారీలో ఉన్నారని, వారిని కూడా త్వరలో అరెస్టు చేస్తామని Sattenapalli rural circle C I P Kiran గారు తెలిపారు.
అందరికీ నమస్కారం. ఈరోజు పల్నాడు జిల్లా సత్తెనపల్లి సబ్ డివిజన్ పరిధిలోని ఈ నకరికల్లు పోలీస్ స్టేషన్ పరిధిలో చల్లగుండ్ల అనేటువంటి విలేజ్లో మా సిఐ గారికి, ఎస్ఐ గారికి రాబడిన సమాచారం మేరకు గంజా అమ్ముతున్నారు, సరఫరా చేస్తున్నారు, ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారన్న సమాచారం మేరకు వీళ్ళు స్పెషల్ టీమ్గా వెళ్ళి రైడ్ చేస్తే ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ పది కేజీల గంజా సుమారు అందరి దగ్గర వాళ్ళ దగ్గర ఈ వెనక కనిపిస్తున్నటువంటి ఈ తొమ్మిది మంది వాళ్ళలో ముఖ్యంగా ఈ నర్రా హనుమంతరావు, పెంటకోట శంకర్రావు. ఈ శంకర్రావు అనే అతను ఒరిస్సా నుంచి, వైజాగ్ నుంచి తీసుకొచ్చి ఈ నర్రా హనుమంతరావు ద్వారా ఈ మిగతా వాళ్ళందరికి కూడా ఇచ్చి వీళ్ళందరూ కూడా అమ్మడం జరుగుతూ ఉంది. వాళ్ళు ఒక కేజీ ఐదు వందలకు తీసుకొచ్చి కేజీని కనీసం ఇక్కడ యాభై వేలకి పైబడి చిన్న చిన్న పొట్లాలు చేసి అమ్మడం జరుగుతుంది. మరి ఈ తొమ్మిది మంది దగ్గర కూడా, వెనక్కి కనిపిస్తున్న తొమ్మిది మంది దగ్గర కూడా ఈ గంజాతో పాటు ఆ వేయింగ్ మిషను, అలాగే సెల్ ఫోన్లు రెండు, ఇది వేయింగ్ మిషన్ కూడా ఉంది వాళ్ళ దగ్గర. అంటే ఇది ఎలక్ట్రానిక్ వేయింగ్ మిషన్ అనమాట. ఎవరెవరికి ఎంత ఇవ్వాలని తూకం వేసిస్తాడు ఇతను నర్రా హనుమంతరావు. అదేవిధంగా ఇక్కడ కనిపిస్తున్నటువంటి సెల్ ఫోన్లు మొత్తం మూడు సెల్ ఫోన్లు, ఒక అమౌంట్ ఒక ఐదు వేలు క్యాష్, మొత్తం కూడా వీళ్ళ పొజిషన్లో. అదేవిధంగా ఈ స్కూటీ, ఇక్కడ కనిపిస్తున్న స్కూటీ, ఈ స్కూటీ కూడా ఈ గంజాయి అమ్మకు వచ్చిన డబ్బులతోటే కొన్నారు కాబట్టి దాన్ని కూడా సీజ్ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా వీళ్ళు గత రెండు నెలల నుంచి మూడు నెలల నుంచి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు అమ్మి గంజాని ఇక్కడ నకరికల్లు మండల పరిధిలో ముఖ్యంగా ఈ పని చేసుకొని బతికే వాళ్ళు, రిక్షా వాళ్ళు, ఆటో వాళ్ళు, ఇలాంటి వాళ్ళకి ఎక్కువ ఇవ్వడం జరుగుతూ ఉంది.
మరి గంజాయి అమ్మడం నేరం కాబట్టి ఇంతకుముందు కూడా మేము చెప్పాము. దాన్ని హైలైట్ చేసి వీళ్ళు ఈరోజు గంజాయితో సహా పట్టుబడ్డారు కాబట్టి వీళ్ళని గాంజా యాక్ట్ కింద వీళ్ళని అదుపులోకి తీసుకొని అరెస్ట్ చేసి వాళ్ళ యొక్క విచారణలో వాళ్ళు ఇంకా ఒక ఎనిమిది మంది పేర్లు చెప్పారు. వాళ్ళంతా తప్పించుకొని తిరుగుతున్నారు. వాళ్ళని కూడా త్వరలో అరెస్ట్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ గాంజా వ్యవహారంలో రాష్ట్ర ప్రభుత్వం చాలా సీరియస్గా ఉంది. మేము కూడా చాలా సీరియస్గా పనిచేస్తున్నాం. ఎవరైనా సరే గంజా అనేది కనుక ట్రాన్స్పోర్ట్ చేసినా అది చిన్న క్వాంటిటీ, ఐదు గ్రాములైనా ఒకటే, ఐదు కేజీలైనా ఒకటే, ఐదు వందల కేజీలైనా ఒకటే. కాబట్టి ఎవ్వరు కూడా ఈ గంజా జోలికి వెళ్ళొద్దని ప్రజలకి తెలియజేస్తున్నాం. అదేవిధంగా ప్రజలందరూ కూడా మీ మీ పిల్లలు, ముఖ్యంగా చదువుకునే పిల్లలు ఉంటే కాలేజీల్లో ఏం జరుగుతుంది, ఎందుకంటే కాలేజీలకు కూడా వెళ్తూ ఉంది చిన్నగా ఈ గంజాయి. ఈ పనికి మాలిన వాళ్ళు అమ్మేటువంటి గంజా చిన్నగా కాలేజీలకు కూడా వెళ్ళిపోతూ ఉంటుంది ఎవరో ఒకరి ద్వారా రూటు. సో పిల్లల్ని కూడా జాగ్రత్తగా అబ్జర్వ్ చేసుకోవాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా ఈ ప్రెస్ ద్వారా మా అప్పీల్ ఏంటంటే, ఒక్క నకరికల్లే కాదు, మొత్తం సబ్ డివిజన్ పరిధి, జిల్లా పరిధిలో ఎక్కడ ఉన్నా సరే ఎలాంటి చిన్న సమాచారం మీ నోటీస్కి వచ్చినా, అదేవిధంగా తల్లిదండ్రులు ఎవరికైనా మీకు నోటీస్కి వస్తే వెంటనే పోలీసు వారికి తగిన సమాచారం ఇచ్చి సహాయపడ సహాయపడాలని, తోడ్పడాలని, గంజాయిని అరికట్టేందుకు మీ అందరి సహకారం ఉంటేనే మేము అరికట్టగలుగుతామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ కేసులో చాలా పర్టికులర్గా ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకొని ఈరోజు ఉదయం నుంచి నిద్రాహారం లేకుండా పనిచేసినటువంటి మా ఇన్స్పెక్టర్ గారు కిరణ్ గారు, అలాగే సతీష్ గారు, కొత్తగా వచ్చాడు ఎస్ఐ, మరి వీళ్ళకి వీళ్ళ టీం మొత్తానికి కూడా ఎస్పీ గారికి చెప్పి తగిన రివార్డ్స్కి ప్రపోజ్ చేయడం జరుగుతుంది.